పలికేది భాగవతమట, పలికించేది రామభద్రుండట అని పోతన అన్నారు. సంస్కృతంలో ఉన్న భాగవతాన్ని తెలుగులోకి రచించిన పోతన ప్రపంచ ప్రఖ్యాతి గడించారు. ఆ మహాకవి జీవిత విశేషాలు, జన్మస్థలం గురించి తెలుసుకుందాం.
మహాకవి పోతన గురించి తెలియని తెలుగువారు ఉండరు. సంస్కృతంలో ఉన్న భాగవతాన్ని తెలుగులోకి అనువదించి తెలుగు సాహిత్యానికి ఎనలేని సేవలందించిన పోతన జీవితకాల జ్ఞాపకాలు ఆయన స్వగ్రామం బమ్మెరలో నేటికీ సజీవంగా ఉన్నాయి. మరి అలాంటి బమ్మెర గ్రామాన్ని, పోతన నడయాడిన అక్కడి ప్రదేశాలను ఓసారి చూద్దాం రండి. వరంగల్ జిల్లా కేంద్రానికి 50 కిలోమీటర్ల దూరంలో ఉన్న బమ్మెర గ్రామంలో 1450లో పోతన మహాకవి జన్మించారు. తల్లిదండ్రులు లక్కమాంబ, కేసన. పోతన సహజ సిద్ధమైన తెలుగు కవిగా ప్రాచుర్యం పొందారు. పోతన గొప్పతనం ఏంటంటే ఆయన ఎవరి వద్ద శిష్యరికం చేయకుండానే కవిత్వం, పాండిత్యంపై పట్టు సాధించి తనకంటూ ఒక ప్రత్యేకతను పొందారు. పోతన మొదటి రచన భోగిని దండకం తర్వాత వీరభద్రం రచించారు. ఇలా తెలుగులో అనేక రచనలు చేసిన గొప్ప కవి పోతన. వీరభద్రం రచన తర్వాత సంస్కృతంలో ఉన్న భాగవతాన్ని తెలుగులోకి పోతన అనువదించారు. తెలుగులోకి అనువదించిన తీరు కవితాలోకాన్ని ఆశ్చర్యానికి గురిచేసిందని ఇప్పటికీ చెబుతూ ఉంటారు. సాధారణ తెలుగు పదాలతో ప్రతి ఒక్కరికి అర్థమయ్యే విధంగా భాగవతాన్ని తెలుగు భాషలోకి అనువదించడం పోతన సహజ కవిత్వానికి నిదర్శనంగా చెబుతారు కవులు. పోతన తర్వాత అనేక మంది కవులు భాగవతాన్ని తెలుగులోకి అనువదించినా అంతగా ప్రాచుర్యం పొందలేదు అంటే పోతన గొప్పతనం ఏంటో అర్థం చేసుకోవచ్చు. పోతన ఎక్కడివాడు అన్న చర్చ కూడా లేకపోలేదు. కొందరు తెలంగాణకు చెందినవారు అంటే మరికొందరు రాయలసీమలోని ఒంటిమిట్టకు చెందినవాడు అనే ప్రచారం కూడా ఉంది. శ్రీనాథుడు పోతన బావా బావుమరిదిగా పిలుచుకుంటారనే ప్రచారం ఉందని తెలుగు ప్రొఫెసర్ సత్యనారాయణ తెలిపారు. తెలంగాణలో ముస్లింల దండయాత్ర కారణంగా పోతన కొద్ది రోజులు అటువైపు వెళ్ళినట్లు కొంతమంది చరిత్రకారులు చెబుతారని ఆయన అన్నారు. పోతన గొప్పతనాన్ని ఇలా కవితల్లో వివరించారు.
యావత్ ప్రపంచానికే ఒక గొప్ప కవిగా, మహాకవిగా నేటికి వెలుగొందుతున్నారు. ఇలాంటి ఈ మహాకవి కారే రాజులు రాజ్యముంగలిగిరే, గర్వ ఉన్నతిని పొందిరే వారేరి.
వారేరి ఈ భూమిపై పేరైనంగలదే అని ఎవరైతే ఎంత సంపదున్నా, రాజులున్నా, రాజ్యాలున్నా వారు ఈ జగత్తులో ఖ్యాతిని గడించాలి అంటే దాన ధర్మాలు చేయాలి అని బలిచక్రవర్తి పాత్రలో తాను వామనావతార చరిత్రలో తాను దానం గురించి ఉన్నటువంటి గొప్పతనాన్ని చెప్పారు. తను రాసినటువంటి భాగవతాన్ని పూర్తిగా బమ్మెరపోతనే రాశాడు అనేది కాకుండా చరిత్రకారులు బమ్మెరపోతన రాసినటువంటి మహాభారతం శిథిలమవ్వడము కారణమో లేక బమ్మెరపోతన రాసే కాలం నాటికి వృద్ధాప్యము వచ్చిన కారణమో తెలియదు. కానీ అందులో 7, 6, 11, 12, 7, 8, 11, 12 స్కందాలని ఇతర కవులు రాయడం జరిగింది. వారు కూడా పోతన శిష్యులుగానే చెప్పబడ్డారు.
ప్రస్తుత జనగామ జిల్లా బమ్మెర గ్రామంలో పోతన సమాధి, పోతన వ్యవసాయం కోసం తవ్వించిన బావి, భాగవతం రాసిన రామాలయం ఆనవాళ్లు నేటికీ ఉన్నాయి. శిథిలమైన పోతన జన్మించిన ఇల్లు 1975 వరకు ఉండేది. ఆ ఇంటి స్థానంలో పోతన మందిర నిర్మాణానికి 1975లో అప్పటి లోక్సభ స్పీకర్ మాడభూషి అనంతశయనం అయ్యంగార్ శంకుస్థాపన చేశారు. 1982లో అప్పటి భారత విదేశాంగ శాఖ మంత్రిగా ఉన్న పివి నరసింహారావు పోతన మందిరాన్ని ప్రారంభించారు. నూతన ఇంటితో పాటు ఆయన సమాధి, బావిని పర్యాటక ప్రాంతంగా తీర్చిదిద్ది భవిష్యత్ తరాలకు అందించడంతో పాటు చరిత్ర కాపాడడానికి కాకతీయ హెరిటేజ్ సంస్థ పోతనకు చెందిన 4 ఎకరాల భూమిని కొనుగోలు చేసి రాష్ట్ర ప్రభుత్వ సహకారంతో 2017 సంవత్సరంలో అప్పటి ప్రభుత్వం అభివృద్ధికి శ్రీకారం చుట్టింది. పోతన సమాధి ప్రాంగణంలో పోతనామాత్యుని విగ్రహం, పోతన మ్యూజియం, ఓపెన్ థియేటర్, స్మృతివనం, లైబ్రరీ, సమాధి సుందరీకరణ, బావి పరిరక్షణ కోసం శ్రీకారం చుట్టింది. పోతనకు చెందిన 4.5 ఎకరాల వ్యవసాయ భూమిలో 11 కోట్లతో కాకతీయ హెరిటేజ్ ట్రస్ట్ ఆధ్వర్యంలో పనులు కొనసాగుతున్నాయి.
ఈ పోతన గారిని ఇక్కడ ప్రొజెక్ట్ చేసి మనము ప్రజలకి ఒక మంచి ప్రోగ్రాం ఇవ్వకపోతే ప్రజలు పోతన గారిని మర్చిపోతారు అనే దృఢ సంకల్పంతో ఈ 4 ఎకరాలు 30 గుంటలు కొన్నాము. అది అయిన తర్వాత గవర్నమెంట్ ఆఫ్ తెలంగాణ తోటి నెగోషియేట్ చేసి 2017లో ఆనరబుల్ సీఎం చంద్రశేఖరరావు గారి చేత అక్కడ ఫౌండేషన్ వేయించాం, సెయింట్ పోయెట్ bammera pothana స్మృతివనం ప్రాజెక్ట్. దానికి గవర్నమెంట్ ఆఫ్ తెలంగాణ, అదేవిధంగా కాకతీయ హెరిటేజ్ ట్రస్ట్ MOU చేసుకుని మేము కొన్నటువంటి 4 ఎకరాల 30 గుంటలు గవర్నమెంట్కి సరెండర్ చేసి గవర్నమెంట్ దానిలో ఒక బ్రహ్మాండమైనటువంటి పోతన గారికి స్మృతివనం కట్టాలనే దృఢ సంకల్పంతో మేము మొదలుపెట్టామన్నమాట అండి. అట్లాగా చాలా వర్క్స్ జరిగినవి. అందులో ముఖ్యంగా ఉండవలసినటువంటి కాంపోనెంట్స్ ఏమిటి అంటే, ముఖ్యంగా కన్వెన్షన్ సెంటర్ అంటే అక్కడ మీటింగ్స్ పెట్టుకోవడం కానీ, తర్వాత లెక్చర్స్ చేసుకోవడం కానీ, అదేవిధంగా అక్కడ సరస్వతి మాతను ప్రతిష్ఠిస్తున్నాము. సో పిల్లలకి అక్షరాభ్యాసం సెంటర్ కింద కూడా అది మంచిగా పనిచేస్తుంది, అది కన్వెన్షన్ సెంటర్. అదేవిధంగా we have a food court. మన వచ్చినటువంటి విజిటర్స్కి ఒక క్యాంటీన్ లాగా ఒక బ్యూటిఫుల్ ఫుడ్ కోర్ట్ తయారు చేస్తున్నాము. అదేవిధంగా we have amphitheatre, a small theatre with green rooms and all that. And this is meant for having an open air theatre లాగా అనమాట అండి. సో దీని మీద గ్రీన్ రూమ్స్ పైన bammera pothana గారి స్టాట్యూ వస్తుంది. సో ఆ స్టాట్యూ ఆల్మోస్ట్ ఈ అరౌండ్ 15 ఫీట్ హైట్లో ఆ స్టాట్యూని ఎరెక్ట్ చేస్తాము. దాని యొక్క height 22 feet bronze statue which weighs about 15 to 20 tons. So ఆ బ్రాంజ్ స్టాట్యూ యొక్క ఆల్మోస్ట్ రెడీ అయిపోయింది. ఆ బ్రాంజ్ స్టాట్యూ ఇలా ఉంటుందన్నమాట అండి. ఇది 22 feet height bronze statue Pothana గారిది. ఇందులోనే రకరకాలుగా షేప్స్. ఇది చాలా వరకు అయిపోయింది. మన వడయార్ గారు ఆయన చేస్తున్నారు. ఇదంతా కూడా హైదరాబాద్లో క్యాస్టింగ్ జరుగుతుంది.
పోతన సమాధి పరిరక్షణలో భాగంగా సమాధి చుట్టూ గ్రానైట్తో వేదిక, ఆ వేదిక పైన మరో ప్లాట్ఫామ్ను నిర్మించారు. కానీ సమాధి ఆనవాళ్లు పర్యాటకులు చూడడానికి సులభంగా లేవని చరిత్రకారుడు విజయబాబు చెబుతున్నారు. ప్లాట్ఫామ్ పైన సమాధి ఆనవాళ్లు తెలియడానికి ఫైబర్ గ్లాస్తో ఏర్పాటు చేస్తే బాగుంటుందని ఆయన అభిప్రాయపడ్డారు.
ఈ శిలామంటపం చాలా మంచిగా నిర్మించారు, చాలా చక్కగా నిర్మించారు. ఒక రకంగా చెప్పాలంటే సాంప్రదాయ శిలా కళా నైపుణ్యం అంతా కూడా వాటిల్లో కనపడతాయి. అలా అద్భుతంగా నిర్మించారు, దాంట్లో సందేహం ఏం లేదు. అయితే ఇటీవల కాలంలో కొంతమంది విద్యార్థులు నాతో మాట్లాడుతూ అన్న విషయం ఏంటి అంటే, బమ్మెర గ్రామానికి పోయినప్పుడు అక్కడ సరి అయిన నిర్వహణ లేదు అని ఒకటి అన్నారు. నిర్వహణ లేదు అంటే ఏంటి అని నేను కూడా గమనించాను. నేను అక్కడ సరి అయిన బోర్డులు లేవు, సైన్ బోర్డ్స్ లేవు అనేది ఒకటి దృష్టిలోకి వచ్చింది. తర్వాత సమాధి స్థలాన్ని కూడా మంటపం మంచిగా నిర్మించారు. మంటపం మీద నుంచి మనం దాన్ని చూడొచ్చు, లోపలికి వంగి చూడొచ్చు. అంటే ఒక బావిలోకి వంగి చూస్తే చూసినట్టుగా కనపడుతుంటుంది అది ఒరిజినల్ సమాధి స్థలం అనేది. అందులో ఒక బండ కూడా కనపడుతుంది అందులో మనకు. అయితే ఈ మంటపానిలోకి మనం వెళ్ళి 2-3 ఫీట్ల ఎత్తులోకి ఉన్న ప్లాట్ఫామ్ మీదకి ఎక్కి చూస్తే తప్ప అది కనపడదు.
అందులో తెలియని వాళ్ళు చెప్పులు వేసుకొని కూడా ఎక్కుతుంటారు. తర్వాత ఆ ప్లాట్ఫామ్ మీద ఉన్న బమ్మెర పోతన స్థలంలోకి తొంగి చూడడం, అంటే బావిలోకి తొంగి చూడడం అనే ఆ ప్లేస్లో ఒక ఫైబర్ గ్లాస్ లాంటిది పెడితే బాగుండేది. ఫైబర్ గ్లాస్ లాంటిది లేకపోవడం వల్ల ఓపెన్గా ఉంది. దాంట్లో చెత్త చెదారం కూడా పడుతుంది. ఈ వచ్చిన పర్యాటకులు వాళ్ళు వీళ్ళు చూసి వాళ్ళు వేసే చెత్త ఉండొచ్చు, గాలి కొట్టుకొచ్చి పడవచ్చు, ఆకులు రాలొచ్చు. దాన్ని క్లీన్ చేసే అవకాశం కూడా లేదు అక్కడ.
Bammera Pothana తమ గ్రామస్తుడు కావడం, ఇక్కడే రచించిన ఆయన రచనలు తెలుగు సాహిత్యానికే మకుటంగా మారడం తమకెంతో గర్వకారణమని బమ్మెర గ్రామస్తులు చెబుతున్నారు.
రోజు కవులు బాగా చదివినట్టు నాలుగు దున్నుతాడు, ఒక్కొక్కటి నాలుగు దున్నేది, నాలుగు ఎడ్లు లేకుండా నాలుగు దున్నేది. బావి ఆడ గుళ్ళకి ఇళ్ళకు స్నానం చేసేదట. పొలం ఉన్నది, గుడి ఉన్నది, ఆయన విగ్రహాలు ఉన్నాయి, అన్నీ ఉన్నాయి.
పోతన గురించి వెనకట ఎవడు పెద్దలు వాళ్ళ పేరు మీదనే భూమి 5 ఎకరాల భూమి ఉన్నది. 5 ఎకరాల భూమి ఆసాం తీసుకుంటే కూడా గవర్నమెంట్ సాధన చేసింది దేవుని పేరు మీద. ఈ బావి కూడా మళ్ళీ మీదికి రౌతులు లేపిండ్రు, ఆ నీళ్ళు ఇలా కలవద్దని. సమాధి మునుపు బండలుండే పరుపులు అవి తీసేసి మళ్ళీ ఇప్పుడు మీదికి కట్టిండ్రు.
గ్రామం బొమ్మెర. అతడు మా ఊరు వాడే. వాళ్ళ వంశం నెల్లుట్ల వంశం అని వాళ్ళ గోత్ర వాళ్ళ వంశధారులు కూడా ఇక్కడ ఉన్నారు కొంతమంది. ఆయనది ఇక్కడనే ఆయన దున్నిన పొలం, బావి ఇప్పటికీ ఆనవాళ్ళు ఉన్నాయి. ఆయన గ్రంథం రాసినప్పుడు ఆయన కూర్చొని రాసేది శ్రీరామ పాదాలు అవన్నీ ఆనవాళ్ళు ఉన్నాయి. వాళ్ళ తల్లి లక్కమాంబ అక్కడ ఆడ గుడి కూడా ఉంది.